సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. లోక్సభ ఎన్నికల తర్వాత వందకు వంద శాతం రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే, హిమంత బిశ్వా అవుతారంటూ కామెంట్ చేశారు. పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని రేవంత్ బీజేపీలో కలుస్తారని ఆరోపించారు. కేటీఆర్ కరీంనగర్లో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ అధికారంలో ఉన్నప్పటికీ రేవంత్ ప్రెస్టేషన్లో ఉన్నారంటూ ఎద్దేవా చేశారు.
కోరుతా ఉన్నా. పొరపాటున కాంగ్రెస్ ఇక్కడ ఓటేస్తే మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇది ఇది మామూలు కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్. ఈ రేవంత్ రెడ్డి అంటూ ఎక్కువ కాలం పట్టది, ఎక్కువ కాలం పట్టది. ఎలక్షన్ తర్వాత వందకు వంద శాతం మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ మన తెలంగాణ నుంచే రేవంత్ రెడ్డి రూపంలో నుంచి వస్తాడు. ఓ పది పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలకు పోయే మొట్టమొదటి నాయకుడు ఇదే రేవంత్ రెడ్డి అవుతాడు. మీరు యాది పెట్టుకోండి. అందుకే ఆగం కాకండి, మంచిగా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి.